మంత్స్ మీరు గట్టిగా కష్టపడండి, మీరు తప్పకుండా సక్సెస్ అవుతారు. మానిటైజేషన్ మీకు కంపల్సరీగా అవుతుంది. అండి, this is Manjula. ఈ రోజు టాపిక్ వచ్చేసి subscribers రావడం లేదు, views రావడం లేదు, ఓన్ కంటెంట్ పెట్టినా కూడా మాకు subscribers views అనేది రావడం లేదు. మరి ఎందుకు రావడం లేదు? ఓన్ కంటెంట్ పెడితే మీకు views వస్తాయి, subscribers వస్తారని మీరు చెప్తున్నారు కదా, మాకైతే రావడం లేదు కదా అని చాలా మంది క్వశ్చన్ అయితే అడుగుతున్నారు కదా. ఓన్ కంటెంట్ పెట్టినా కూడా మనకు views subscribers రావాలంటే దానికి కూడా కొంత టైం మనం కేటాయించాలంటే కొంచెం పేషెన్స్ అనేది చాలా అవసరం మనకి. ఓన్ కంటెంట్ పెట్టినా సరే మనల్ని ఆ video జన వ్యూవర్స్ దగ్గరికి పోవాలి, ఆ వీడియో వాళ్ళకి నచ్చాలి, నచ్చి మనం పెట్టిన కంటెంట్ అలా ఉండాలి, అంటే మనం ప్రజెంట్ చేసిన విధానం అలా ఉండాలి, మన థంబ్నెయిల్ అలా ఉండాలి. అలా ఉండి వాళ్ళకి నచ్చినట్టయితే ఏదో ఒక video ఉంటదండి, ఆ ఒక్క వీడియోనే మీరు మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకెళ్తది. ఆ ఒక్క video కోసం మాత్రం మీరు పెడుతూనే ఉండాలి, ట్రై చేస్తూనే ఉండాలి. మీరు అనుకోవచ్చు ఎప్పటి వరకు ట్రై చేయాలి, ఇంకెంతకాలం మేము ట్రై చేయాలి, మాకు views రావడం లేదు, ఇక చెయ్యాలనే ఇంట్రెస్ట్ పోతుంది, అసలుకే వీడియోస్ చేయాలనే ఇష్టమే లేదు మాకు, చేయబుద్ధి కావడం లేదు అని అనుకుంటారు. అస్సలు మీరు అలా అనుకోకండి. ఈ రోజు మనం video అప్లోడ్ చేసే ముందు ఎలాంటి video చేస్తే మన వ్యూయర్స్ కి నచ్చుతుంది, మన ఓన్ కంటెంటే చేయాలి. ఎందుకంటే మన వీడియోస్ ఏదో అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీస్తాం, కాపీ చేస్తాం, అప్లోడ్ చేస్తాం. అప్లోడ్ చేసిన తర్వాతకి views వస్తే మానిటైజేషన్ అయితే అయిన తర్వాతకి మానిటైజేషన్ అప్లై చేసినప్పుడు మానిటైజేషన్ కాకపోతే ఎంత బాధ అవుతుంది మనకి. అదేదో మనం ఓన్ కంటెంట్ చేసిన తర్వాతకి ఒక టైం వస్తుందండి, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రోజు వస్తుంది అంటారు కదా, లక్ అనేది కలిసి వస్తుంది. మీరు సక్సెస్ కావాలంటే ఒక 2 అడుగులు ముందేనండి. ఎప్పుడైనా సక్సెస్ అన్నది వెంటనే ఎవరికి కూడా రాదండి, ఎంతో కష్టపడితే గాని సక్సెస్ అన్నది ఎవరి ముందుకు రాదు. అది వచ్చినట్టయితే అంత ఈజీ అయితే ఎవరికి కూడా కాదు. ఎవరినైనా అడగండి, 2 months 3 months monetization అయినా కూడా చాలా మందికి మనీ రావడానికి మాత్రం మంత్స్ 6 months 5 months పడ్డోళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటికి నాకు కూడా అంతే 4 months అయింది. 4 months నాకు మానిటైజేషన్ కంప్లీట్ అయింది. కానీ నాకు రెవెన్యూ ఇంతవరకేం రాలే. ఆల్మోస్ట్ 3 months అవుతుంది ఇప్పుడు నాకు రెవెన్యూ డాలర్స్ యాడ్ కాబట్టి. కానీ నాకు చాలా తక్కువ డాలర్స్ యాడ్ అవుతున్నాయి, ఎందుకంటే నాకు అంతకుముందు తక్కువ వీడియోస్ ఉన్నాయి. వాటి నుంచి వచ్చే చిన్న చిన్న views కి ఒక్కొక్క దానికి చాలా తక్కువ సెన్స్ రావడం వల్ల అవన్నీ గేదర్ అయ్యి రోజుకు $1 లేదా 50 cents ఇవి ఈ రకంగా రావడం వల్ల నాకు చాలా టైం పడుతుంది. $100 కావాలంటే 100 days పడుతుంది, లేదా అంతకంటే ఎక్కువ కూడా పట్టచ్చు. కాబట్టి మీ ఎప్పుడైనా సరే సక్సెస్ అన్నది వెంటనే ఎవరికి కూడా రాదండి. మనం కష్టపడాలి, పేషెన్స్ అవసరం. పెట్టిన video గురించి మీరు ఆలోచించకండి, పెట్టినారు అది అయిపోయినది, దాని గురించి మీరు అస్సలకి ఆలోచించకండి. దానికి ఒకవేళ చేంజ్ చేసుకోవాలనుకుంటే టైటిల్ ఉన్న థంబ్నెయిల్ ఒకటి చేంజ్ చేయండి, తర్వాత దాన్ని వదిలేసేయండి. నెక్స్ట్ ఏ video చేయాలని దాని మీద మాత్రమే దృష్టి పెట్టండి. ఎందుకంటే అదే దృష్టి పెట్టి ఈ video రావడం లేదని దాని గురించే మీరు సెర్చ్ చేసి దాని గురించే చూస్తూ ఉంటే మీరు పెట్టవలసిన వీడియోకు చాలా డిస్టర్బెన్స్ అయితే అవుతుంది.
చాలా టైంలో డిస్టర్బెన్స్ అవుతుంది. దానివల్ల మీరు వీడియో చెయ్యరు, మంచి వీడియో పెట్టరు, ఏదో ఒక వీడియో వాట్సాప్ లో వచ్చిందో లేకపోతే ఏదో ఒకటి తీస్తారు, వీడియో అయితే పెట్టేస్తారు. దానివల్ల మీకు ఆయనతో మీ వీడియోస్ ఉన్న subscribers కూడా ఇంట్రెస్ట్ అనేది పోతుంది. మీ వీడియోస్ చూడాలంటే ఉన్న subscribers కూడా ఇంట్రెస్ట్ పోయిన తర్వాత మీకు ఆ మాత్రం subscribers కూడా తీసుకొని కూడా ఏం లాభం. ఇంకో కొంతమంది అయితే ఏం చేస్తున్నారు, subscribers రావడం లేదు, views రావడం లేదు అని కొనుక్కుంటున్నారు. subscribers ని కొనుక్కుంటున్నారు, views కొనుక్కుంటున్నారు. దానివల్ల ఏం లాభం అండి? మీరు ఒకసారి ఆలోచించండి. నాకు మాక్సిమం ఒక 60,000 subscribers ఉన్న వాళ్ళు, 40,000 subscribers ఉన్న వాళ్ళు మెసేజ్ పెట్టారు, views రావడం లేదని. వాళ్ళ వీడియోస్ కన్నా ఒకసారి చూసిన నేను, చూసినట్టయితే వాళ్ళకి లాంగ్ వీడియోస్ కన్నా 60, 150, 170 ఇంతే ఉన్నాయి, 200, 300 ఇంతవరకు వాళ్ళకు views వచ్చినాయి కానీ వాళ్ళకి ఎక్కువ వ్యూసే రాలేదు. అదే విధంగా షార్ట్స్ అయినా కూడా అంతే. కానీ subscribers మాత్రం 40,000, 60,000 ఇలా ఉండరు. మనీ పెట్టి కొనడం వల్ల subscribers కి మీకు అసలు పరిచయం లేనప్పుడు మీ వీడియోస్ ఎలా చూస్తారు? ఇప్పుడు మీరు నా వీడియో చూసిరు, సబ్స్క్రైబ్ చేసిరు, మీకు ఏదో ఒక పాయింట్ కనెక్ట్ అయింది, సబ్స్క్రైబ్ చేసిరు. నెక్స్ట్ కూడా ఇలాంటి పాయింట్ అయితే ఈమె పెడుతుంది, ఇలాంటి వీడియో చేస్తుంది, ఈమె ఈ టైప్ ఆఫ్ లో మాట్లాడుతుంది అంటారు. మీరు మళ్ళీ నా వీడియో చూసే అవకాశం ఉంటుంది. అసలు మీకు నాకు పరిచయం లేకుండా ఆటోమేటిక్ సబ్స్క్రైబ్ అయి ఉన్నది. మీరు నా వీడియో నా ఛానల్కి వెళ్ళి మీరు చూస్తారా? చూడరు కదా. మరి అందుకోసమే మీరు subscribers ని కొనడం వల్ల వాళ్ళు అసలు ఎవరో తెలీదు, ఏదో తెలీదు, దాని subscribers మీరు చూసుకొని views చూసుకొని మానిటైజేషన్ చేసుకుంటున్నారు ఉంటారు, కాకుండా ఉంటారు. మానిటైజేషన్ కూడా అప్లై చేయించుకుంటారు. మానిటైజేషన్ కూడా డబ్బులు పెట్టి ఉత్తినే 4000 వాచ్ అవర్ కొనుక్కొని చేయించుకుంటారు. దానివల్ల మీకు డాలర్స్ కూడా యాడ్ అవటానికి చాలా టైం పడుతుంది. ఇది పచ్చి నిజం, ఒకసారి ఆలోచించండి. చాలా మంది నాకు అడుగుతున్నారు, ఒక అతను కూడా నన్ను అడిగిండు, 4000 వాచ్ అవర్ చేసిస్తారక్క అని అడిగిండు. 4000 వాచ్ అవర్ నేను చేసి ఇచ్చిన తర్వాతకి మీకు మన డబ్బులు మన డాలర్స్ యాడ్ అవటానికి ఎంత టైం పట్టాలి? మీకు వ్యూసే రావడం లేదు, సబ్స్క్రైబర్సే రావడం లేదు. subscribers కొన్న subscribers ఉంటారు, 4000 వాచ్ అవర్ కొన్న 4000 ఉంటుంది. మరి మీకు డాలర్స్ ఎక్కడి నుంచి యాడ్ అవుతాయి? మీ వీడియోకి మినిమం ఒక వీడియోకి 1000 views వస్తే, 1000 నుంచి వెళ్ళి 4000 views వస్తే గానీ $1 వస్తుందండి. 1000 నుంచి వెళ్ళి 4000 views వస్తేనే $1 వస్తుంది. ఆ మ్యాక్సిమం వస్తుందా అంటే మాక్సిమం అయితే 1000 దాటిన తర్వాతకే వస్తుంది. ఎందుకంటే మనం చూసే విధానం వాళ్ళు స్కిప్ చేయకుండా చూస్తే మన వీడియో కనుక 8 minutes కంటే ఎక్కువ ఉన్నట్టయితే 3 యాడ్స్ పడతాయి కదా. మన వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే 3 యాడ్స్ పడతాయి కాబట్టి అట్ట చూసినట్టయితే మనకు 1000 1500 లోపే మనకు $1 అయితే వచ్చేస్తుంది. అలా కాకుండా స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ చూసినట్టయితే 4000 views వచ్చే వరకు మనకు $1 వస్తుంది. మరి అలాంటి మీకు వస్తాయి ఆ వ్యూస్, మీరు మానిటైజేషన్ చేయించుకున్నారు, 4000 what ever ఎంత మనీ పెట్టి చేయించుకుంటారు, ఒక్కొక్కరు 20,000 30,000 ఇచ్చి మరీ చేయించుకుంటారు మానిటైజేషన్. మరి మీకు డాలర్ యాడ్ అవుతానికి ఎంత టైం కావాలి? $100 అవుతానికి. ఈ మాత్రం వ్యూస్ వస్తేనే నాకు ఇంకా డాలర్స్ రావడం లేదు, ఇంకా $100 కావడం లేదు, కాలేదు. అలాంటిది మీరు మనీ పెట్టి అవన్నీ చేయించుకొని లాభం ఏముంది? మానిటైజేషన్ చేసిరు, డబ్బులు కట్టిరు, మానిటైజేషన్ పెట్టేసిరు, పెట్టిరు, మనీ డాలర్స్ యాడే కావట్లేదు, వ్యూస్ రానే రావడం లేదు. ఎన్ని నెలలన్నీ ఎన్ని సంవత్సరాలన్నీ మీరు చేసుకుంటూ కూర్చోవాలి? మీకు మళ్ళీ మాట్లాడే విధానం రాదు. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి మనం ఓన్ కంటెంట్ తోటి చేయడం వల్ల ఏమైతుందంటే మనం మాట్లాడే విధానం చేంజ్ అవుతుంది. మనకు వీడియో ముందు కూర్చొని, ఫోన్ ముందు కూర్చొని మాట్లాడేటప్పుడు మన ఫేస్ ఒక చూంచుకోలేకపోయేటోళ్ళు, మాట్లాడటానికి రాకుండా ఉండే వాళ్ళకి అలవాటైపోతుంది. మన కెమెరా ముందు పోయి ఏ రకంగా మాట్లాడాలి, ఏది మాట్లాడితే వ్యూయర్స్ కి నచ్చిద్దో ఈ జర్నీలో అర్థమైపోతుంది. మనం ఏ రకంగా మాట్లాడితే వాళ్ళకి నచ్చిద్దో, ఏ రకంగా మాట్లాడాలి వాళ్ళకి అర్థమైతది, అర్థమయ్యేటట్టు ఎలా చెప్పాలి అని ఈ జర్నీలో మనకు అర్థమైపోతుంది. మనం కొంత నేర్చుకుంటాం. డైరెక్ట్ మానిటైజేషన్ చేసుకొని subscribers తెచ్చుకొని అవన్నీ చేసుకున్న తర్వాతకి మనం వీడియోస్ పెడుతుంటే మనకు మాట్లాడడం రావట్లేదు, కెమెరా ముందు పోయి ఎక్స్ప్రెషన్ చెప్పడం రావడం లేదు, అర్థవంతంగా మాట్లాడడం రావట్లేదు. అలాంటి వీడియోస్ ఎన్ని రోజులు పట్టాలి మనం నేర్చుకోవడానికే చాలా టైం పడుతుంది. మీరందరూ కూడా ఒకటే గుర్తుంచుకోండి, మంచి కంటెంట్ మంచి వీడియో తీసుకోండి. మాట్లాడాలని అంటే ఏదైనా పర్లేదండి, మీరు ఏ భాష వస్తే, మీరు ఏ లాంగ్వేజ్ ఏ టైప్ ఆఫ్ మీరు మాట్లాడగలుగుతారో. వాళ్ళు స్టడీ చేసినట్టుగా మంచిగా మాట్లాడుతున్నారు, మాట్లాడే విధానం వాళ్ళకి బాగా వచ్చు, నాకు అంత బాగా మాట్లాడడం రాదు అని కూడా చాలా మంది ఫీల్ అవుతారుగా. అలాంటి ఫీలింగ్స్ ఏం పెట్టుకోకండి. మీరు ఏ రకంగా మాట్లాడగలిగితే అదే రకంగా మాట్లాడండి, మిమ్మల్ని మీరు మార్చుకోకండి. కానీ మాట్లాడే విషయంలో క్లారిటీ ఒకటి ఉంటే చాలు, మన చెప్పిన విధానం అర్థమైతే చాలు. కానీ మనకు వచ్చిన ఏదైతే మాట్లాడే విధానం ఉందో అది మాట్లాడండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది నీట్గా చేయండి. 6 మంత్స్ మీరు గట్టిగా కష్టపడండి, మీకు తప్పకుండా సక్సెస్ అవుతారు. ఒక వీడియో ఈ మధ్యలోనే చూసిన నేను, ఈ రోజు చూసిన, నాకు చేయాలన్న ఇంట్రెస్ట్ అయిపోతుంది, డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నా, నైట్ రాత్రి పగలు నాకు నిద్ర రావడం లేదు, వ్యూస్ రావడం లేదని ఆలోచించి ఆలోచించి చూసి చూసి యూట్యూబ్ లో సెర్చ్ చేసి చేసి ఏది చేసినా నాకు వ్యూస్ రావడం లేదు. మీరు ఏది చేసినా వ్యూస్ రావండి, ఏం చేసినా వ్యూస్ రావు. మీ ఓన్లీ మీ కంటెంట్, మీ థంబ్నెయిల్, మీ టైటిల్ మీదనే ఉంటది. ఆ మూడింటి మీదనే డిపెండ్ అవుతుంది మీ వ్యూస్ అన్నవి. ఒక్కసారి ఎక్కువైతే ఒకసారి తక్కువైతే, అంతేగాని మీరు దేనికి బాధపడకండి. ఇప్పుడు ఇన్ కేస్ నాకు కూడా 1 మంత్ నుంచి మంచిగా వ్యూస్ అయితే రావడం లేదు.
అలా అని నేను వీడియోస్ చేయడం ఆపాలా? కాదు కదా. వాటికి ఎట్టాగా రావటం లేదు, నేను వాటి గురించి ఆలోచిస్తలేదు. అవి చిన్నగా వస్తాయి, ఈ రోజు కాకపోయినా రేపైనా నా వీడియోకి వ్యూస్ అనేవి వస్తాయి. నేను ఈ రోజే ఇప్పుడు పెట్టిన 3 అవర్స్లలో రావాలి, 1 డేలలో రావాలి, 2 డేస్లలో రావాలంటే ఎట్లా? కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రాదు. ఒక్కొక్కసారి మనకు లక్కు కుదురుతుంది, ఒక్కొక్కసారి లక్కు కుదరదు. అన్ని సమయాలలో మనకు ఒకటేసారి వ్యూస్ వస్తాయా, ఒకటే రకంగా వస్తాయా? రాదు. మనం అది కూడా తీసుకోవాలి. రావట్లేదు ఈ రోజు రాకపోతే రేపు వస్తాయేమో, నేను మాత్రం ఈ రోజు అయితే మంచి వీడియో తీసి పెట్టాలి. ఇలా వ్యూస్ రాకోకుండా ఉన్న వాళ్ళు చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు కాబట్టి మంచి వీడియోస్ కనుక డైలీ ఏ టైంకి అప్లోడ్ చేస్తారో ఆ టైంకి అప్లోడ్ చేయండి. మీరు తప్పకుండా 6 మంత్స్ కష్టపడండి, మీరు మంచి వీడియోస్ చేయండి, మంచిగా అప్లోడ్ చేయండి, మీరు తప్పకుండా సక్సెస్ అవుతారు, మీకు తప్పకుండా మానిటైజేషన్ అవుతుంది. కేవలం వీడియోస్ మీదనే దృష్టి పెట్టండి, కేవలం వీడియోస్ మీదనే దృష్టి పెట్టండి. కొంతమంది క్వశ్చన్స్ చేస్తున్నారు, ఓన్లీ దేవుని ఫొటోస్ పెట్టి బ్యాక్గ్రౌండ్ వాయిస్ కూడా ఇవ్వకుండా మ్యూజిక్ పెడితే మీకు మానిటైజేషన్ అవుతుందా? కాదు. అది లో ఎఫర్ట్ కింద పోయి యూట్యూబ్ లో ఎఫర్ట్ కిందకి తీసుకొని మీకు మానిటైజేషన్ చెయ్యదు. అలాంటి పెట్టి టైం వేస్ట్ ఎందుకు చేసుకోవడం, మనం టైం వేస్ట్ ఎందుకు చేసుకోవడం, ఒకరిని చూసి ఒకరు ఎందుకు టైం వేస్ట్ ఎందుకు చేసుకోవడం? మనం చేసేదో మంచిగా చేసినాం అనుకో, మనకు లేట్ అయినా కూడా మానిటైజేషన్ అవుతుంది, మనకు సాటిస్ఫాక్షన్ వస్తుంది. మన వీడియోస్ వల్ల మనము మానిటైజేషన్ అయితే మనకు చాలా సాటిస్ఫాక్షన్ వస్తుంది. కాబట్టి మీరు కష్టపడండి, 6 మంత్స్ గట్టి కష్టపడండి, మీకు సక్సెస్ అనేది మీ ముందే ఉంటది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఆ డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. Thank you for watching.